వల్ల మొన్న చూశారు, నా కాన్స్టిట్యున్సీ సిగ్గుపడుతున్నా. ఏం చేయాలి ఆ కుటుంబాన్ని, ఎట్లా ట్రీట్ చేయాలి చెప్పండి. డబ్బులు ఇవ్వలేదు, డబ్బులు ఇవ్వకపోతే చెట్టుగా కట్టేసి కొడతారండి మీరు. బుల్డోజ్ చేయాలనో బెదిరించాలనో బ్లాక్మెయిల్ చేయాలని చేస్తే మాత్రం కరెక్ట్ కాదు ఎవరైనా సరే. Law and order is the top priority for any government, and also law and order is the priority of a civilized society. Civilized సొసైటీలో లా అండ్ ఆర్డర్ కానీ లేకుండా ఏ అమ్మాయినంటే అమ్మాయిని ఈ లిస్ట్ ప్రకారం మొలాస్ చేసి మాట్లాడితే మీకు మొన్న చూశారు, నా కాన్స్టిట్యున్సీ సిగ్గుపడుతున్నా. ఏం చేయాలి ఆ కుటుంబాన్ని, ఎట్లా ట్రీట్ చేయాలి చెప్పండి. డబ్బులు ఇవ్వలేదు, డబ్బులు ఇవ్వకపోతే చెట్టుగా కట్టేసి కొడతారండి మీరు. ఇలాంటి వాళ్ళు చూసి వాళ్ళు స్పిరిట్ తీసుకున్నారు, స్ఫూర్తి. Kuppam constituency never there was a problem. నిన్న మళ్ళా ఇంకొక కేసు, ఒక ముస్లిం ఇద్దరు కొట్టుకున్నారు, ఇద్దరు YSR Congress. They are becoming a పెద్ద సమస్య అవుతున్నారు సొసైటీకి. రాజకీయ సమస్య, సొసైటీకి ఒక సమస్య. వాళ్ళకేంటి హిస్టరిక్గా తయారైపోయారు, ఏం చేసినా జరిగిపోతున్న పరిస్థితికి వచ్చారు. ఈ మధ్యకాలంలో అమ్మాయిలపైన దాడులు చేయడం అన్నింటిలో వీళ్ళు ఉన్నారు. ఏమనాలి వీళ్ళని? మాట్లాడితే రాజకీయం.
సార్, నిన్న పరామర్శకి వెళ్తే ఇద్దరు చనిపోయారు. మళ్ళా పరామర్శ అంటూ లేదా మీటింగ్ అంటూ మళ్ళా పర్మిషన్ అడిగితే ఏం చేస్తారు సార్?
మీరు రెండున్నాయి. Government is very clear, we want to regulate. ప్రజా చైతన్యం తప్ప వేరే మార్గం లేదు. ప్రజలు ఇలాంటి వాళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండకపోతే నష్టం సమాజానికి. ఎవరికి రక్షణ ఉండదు, ఎవరికి లాభం ఉండదు.
సార్, సినిమా డైలాగుల్ని ఫ్లెక్సీల మీద రాసి ప్రదర్శించారు, తప్పేంటి అని సమర్థిస్తారు.
That is what I'm saying. చంపేస్తే కూడా సినిమాలో చూపిస్తారు కదా, సినిమాలో మనుషులు చంపుతారు కదా, చంపితే తప్పేటి? మీరు చెప్పండి నాకు, నేను అడిగా క్వశ్చన్ అంటే ఇంక ఏంటి? నేను రేపు చేసినా చంపలేదు, తప్పలేదు, మా బాబాయిని లేపేసినా తప్పులేదు, నువ్వు అడగడానికి అంటే ఎక్కడికి పోతున్నా మనం? నేను ఏమైనా చేస్తా, మీరు ఎవరు అడగకూడదంటే దాన్ని ఏమనాలండి? అలాంటి మానసిక స్థితి నుంచి రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు లేదా? That is where you are. రాష్ట్ర ప్రజానీకం ఆలోచించుకోవాలి. నేను ఎక్కువ చెప్పాను అనుకో, మీకు ఓట్లు వేసాం కదా, మీ పని మీరు చేయండి అంటున్నారు. నాకు ఓట్లు వేశారు, నా పని నేను చేస్తున్నా, బట్ చేయనిస్తే కదా ఇవన్నీ. 24 గంటలు ఇదే పని అయితే ఎట్లవుతాయి?